గజవదనా జయ నమోస్తుతే. గజానందన నమోస్తుతే. విజయ ప్రదాయక విఘ్నరాయ. గజవదనా జయ నమోస్తుతే. మంగళదాయక నమోస్తుతే.
మహాదేవా శివ శంభో మహాదేవా. హర హర శంకర మహాదేవా.
దైవం యొక్క ప్రేమను మీరు సంరక్షించుకోండి. ఈ ప్రపంచంలో మనం సంపాదించుకోవాల్సినటువంటి అత్యంత ఉత్తమమైనటువంటి యొక్క పదార్థం ఒక్కటే, అత్యంత శ్రేష్టమైనటువంటి పదార్థం ఒక్కటే, అత్యంత అమృతమైనటువంటి పదార్థం ఒక్కటే, అది ఏ దైవ ప్రేమ.
Hold the divine grace is one. Then thing
దైవ ప్రేమ. ఆ ప్రేమను మీరు సంపాదించుకోండి.
which is most precious
ఆ ప్రేమ ఒక్కటి ఉంటే సర్వమును మీరు సాధించవచ్చు. దైవ ప్రేమను సంపాదించుకునే నిమిత్తమై సమాజ సేవలో మీరు పాల్గొనండి. ఏదో పెద్ద డిగ్రీలు తీసుకొని గొప్పగా సంపాదిస్తామనేటువంటి ఆశను మీరు సన్నగించుకోండి.
the society. Exalted position and high, no doubt.
సంపాదించుకోండి, సంతోషమే. సంపాదించుకొని జనసేవకు మీరు వినియోగించుకోవచ్చు. అయితే చిత్తమునందు మాత్రము భగవత్ చింతన మాత్రం చేయాలి. అప్పుడే మీరు సార్థకమవుతారు. మీరు కూడా ఆదర్శమైనటువంటి విద్యార్థులుగా తయారు.